ఇక పెళ్లిళ్ళు చేసి కూతుళ్లను కాపురానికి పంపకుండా తమను వేధిస్తున్న షాడిస్టు మామపై చర్యలు తీసుకోవాలని ఇద్దరు అల్లుళ్ళు ఏలూరు కలెక్టరేట్ వద్ద శనివారం బ్యానర్లు పట్టుకొని ధర్నా చేశారు. గుజరాత్లో ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్న పెద్దల్లుడు వి పవన్ కు రెండు వేల పదిహేనులో విజయవాడలో యానిమేషన్ ఉద్యోగిగా పనిచేస్తున్న చిన్నల్లుడు పిబి శేషసాయికి రెండు వేల ఇరవై నాలుగులో ఏలూరుకు చెందిన బూరుగడ్డ రామానుజ శ్రీనివాస అయ్యంగార్ శ్రీనివాస్ అయ్యంగార్ కుమార్తెలతో వివాహాలు జరిగాయి. ఇక తమకు బిడ్డ పుట్టిన తర్వాత నుండి తన భార్యను కాపురానికి పంపడం లేదని పవన్ పెళ్లైన కొద్ది నెలలకే తన భార్యను కూడా కాపురానికి పంపకుండా తండ్రి ఇంటి దగ్గరనే పెట్టుకున్నాడని శివసాయి ఆవేదన వ్యక్తం చేశారు.
సూరత్లో ఉంటాను. మీ అందరికీ సుపరిచితమే. గత నాలుగు రోజులుగా మేము చేస్తున్న యాక్టివిటీస్ అన్నీ మీకు తెలుసు. సో ఇవాళ ఏంటంటే మా మామగారు నుంచి ఎటువంటి రెస్పాన్స్ లేదు. ఆయన మా అమ్మాయిని చూపించే విధానం అనేది లేదని మాకు అనిపిస్తుంది. మే ముఖ్యంగా నేను చెప్తుంది ఏంటంటే, నా పిల్లకి మూడు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు తీసుకొచ్చి పెట్టుకున్నాడండి. అప్పటి నుంచి నాకు చూపించట్లేదు, మాట్లాడనివ్వట్లేదు. నేను మాట్లాడడానికి ట్రై చేస్తుంటే నన్ను బెదిరిస్తున్నాడు, లేదంటే ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు విపరీతంగా. గంటల కొద్దీ ఏదేదో చెప్తాడు కానీ కన్క్లూజన్కి అనేది రావట్లేదు అతను. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, మా ఆవిడతో మాట్లాడనివ్వట్లేదు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఏదైనా నా మీద ఏదైనా బ్యాడ్ ఒపీనియన్ ఉన్నా కానీ, ఏదైనా కోపం ఉన్నా కానీ సర్ది చెప్పి మా ఇద్దరిని కూర్చోబెట్టి, బాబు ఇట్లా చేసుకోండి, ఇట్లా చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి అని అంటారు. కానీ ఎవరన్నా పెద్దవాళ్ళు అక్కడ పెట్టుకొని నా మీద లేనిపోని చాడీలు చెప్పి ఏదో ఆశ చూపించి అమ్మాయికి ఇక్కడ ఉంటే నీ లైఫ్ బాగుంటుంది, అక్కడుండి మీ ఆయనకి వంట వంటూ వంట వండుతూ కూర్చుంటే నీకేం వస్తుంది, ఇక్కడికి వస్తే నువ్వు స్టార్ అవుతావు, ప్రోగ్రాంలు ఇప్పిస్తా నేను, అమ్మాయి సింగర్ అండి, అది ఇది అని చెప్పి అమ్మాయికి ఆశ చూపిస్తున్నాడు. అలాగే.